Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ 2025లో భాగంగా జూన్ నెలలోని కరెంట్ అఫైర్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఇటీవల జరిగిన 123వ మన్ కీ బాత్ భద్రాద్రి గిరిజన మహిళలను చూడండి. ఇటీవల జరిగిన 123వ మన్ కీ బాత్ ప్రోగ్రాంలో భద్రాద్రి గిరిజన మహిళలను ప్రధాని మోదీ ప్రశంసించారు. అది ఏ రాష్ట్ర గిరిజన మహిళలను, కారణం ఏమిటి? ఆన్సర్ తెలంగాణ రాష్ట్ర గిరిజన మహిళలు. ఒకప్పుడు కూలీలుగా పనిచేసే మహిళలు ఇప్పుడు చిరుధాన్యాలతో బిస్కెట్లు తయారు చేస్తున్నారు. నెక్స్ట్, ప్రతి ఏటా ప్రపంచ సూక్ష్మ లఘు మధ్య తరహా పరిశ్రమల రోజు ఎప్పుడు నిర్వహిస్తారు? అలాగే 2025 థీమ్ ఏంటి? చూడండి, ప్రతి ఏటా ప్రపంచ సూక్ష్మ లఘు మధ్య తరహా పరిశ్రమల రోజు ఎప్పుడు నిర్వహిస్తారు? థీమ్ తెలపండి. ఆన్సర్ జూన్ 27న నిర్వహిస్తారు. సుస్థిరాభివృద్ధి, సృజనాత్మకతకు చోదకంగా ఎంఎస్ఎంఈల పాత్రను పెంచడం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, సుపరిపాలనే లక్ష్యంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం సంస్కరణలకు శ్రీకారం చుట్టింది? ఇక నుంచి ఈ క్యాబినెట్ విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించింది. ఆన్సర్ తెలంగాణ. నెక్స్ట్, చూడండి, రీసెర్చ్ అండ్ అనాలసిస్ వింగ్ చీఫ్గా రవిసింహ స్థానంలో నూతనంగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ పరాగ్ జైన్. నెక్స్ట్, 2029లో ప్రయోగించనున్న ఆర్బిటాల్ పోర్ట్ స్పేస్ స్టేషన్కి TSI orbital మిషన్కి ఎంపికైన మొదటి భారతీయురాలు ఎవరు? Answer Dangeti Jahnavi. Next question, history that India ignored. చూడండి, హిస్టరీ that India ignored పుస్తక రచయిత ఎవరు? Answer Prem Prakash. Next, National Institute of Public Cooperation. చూడండి, National Institute of Public Cooperation and Child Development పేరును ఇటీవల ఏ విధంగా మార్చినట్లు కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ తెలిపింది? ఆన్సర్ సావిత్రిబాయి పూలే జాతీయ మహిళా శిశు అభివృద్ధి సంస్థ. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, శ్రీలంకలోని కొలంబో డాక్ యార్డ్లో వాటాను భారత్కి చెందిన ఏ బిల్డర్స్కు దక్కింది? చూడండి, శ్రీలంకలోని కొలంబో డాక్ యార్డ్లో వాటా భారత్కి చెందిన ఏ బిల్డర్స్కు దక్కింది? ఆన్సర్ మజగావ్ డాక్ షిప్ బిల్డర్స్కు దక్కింది. ఇందుకు 52.96 మిలియన్ అమెరికా డాలర్లను వెచ్చించనుంది. నెక్స్ట్, భారతదేశంలో బాల కార్మికులు, బాలల అక్రమ రవాణాను అడ్డుకట్టడంలో అగ్రస్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? ఆన్సర్ తెలంగాణ. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 11,000 మందిని రక్షించింది.
తర్వాతి స్థానాల్లో బీహార్, రాజస్థాన్ ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అమెరికా ఇరాన్పై నిర్వహించిన ఆపరేషన్ మిడ్ నైట్ హమ్మర్కు ప్రతిస్పందనగా ఏ దేశంలోని అమెరికా స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఇరాన్ ఆపరేషన్ బేషరత్ పతాహ్ని నిర్వహించింది? Answer Qatar. Next, జీవ వైవిధ్య సవాళ్లను ఎదుర్కోవడానికి ఇండియన్ కన్జర్వేషన్ 2025ను Ministry of Environment, Forest and Climate Change ఎక్కడ నిర్వహించింది? Answer Uttarakhand. Next question, the emergency diaries చూడండి, the emergency diaries పుస్తకాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవల విడుదల చేశారు. అయితే ఇది ఎవరి అనుభవాలపై ఈ పుస్తకాన్ని రూపొందించారు? ఆన్సర్ నరేంద్ర మోదీ. నెక్స్ట్, భారతదేశంలో 2047 నాటికి మానవరహిత వ్యవసాయాన్ని పెంపొందించడం లక్ష్యంగా మొట్టమొదటి వ్యవసాయ రోబోటిక్స్ ల్యాబ్ను ఏ రాష్ట్రం ఏర్పాటు చేయనుంది? ఆన్సర్ తెలంగాణ. నెక్స్ట్, ఇటీవల ఏ దేశం సంక్షేమ బిల్లును ఆమోదించింది? సంక్షేమ బిల్లును ఆమోదించిన దేశం? Answer Britain. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని అటు appsc కానీ ఇటు tgpsc కానీ ఉపయోగపడే విధంగా మీకు వీడియోస్ అందివ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అరుదైన అల్బినో సన్ఫ్లవర్ చూడండి, అల్బినో సన్ఫ్లవర్ ఉడత ఏ రాష్ట్రంలో కనిపించింది? ఆన్సర్ రాజస్థాన్. నెక్స్ట్, విద్యాపరంగా బలహీనంగా ఉన్న విద్యార్థులకు సహాయం చేయడానికి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మరియు కళాశాలలో విద్యాశక్తి అనే ఆన్లైన్ కార్యక్రమాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? Answer Andhra Pradesh. Next question, World Economic Forum ఇటీవల విడుదల చేసిన రిపోర్ట్ ప్రకారం ఫిన్టెక్ హాట్స్పాట్స్లో తొలి 5 స్థానాల్లో ఉంచిన దేశాలు ఏవి? తొలి 5 స్థానాల్లో ఉన్న దేశాలు ఏవి? Answer America, Britain, Bharat, Singapore, UAE. Next, HCV hepatitis C వైరస్ను చూడండి, హెపటైటిస్ సి వైరస్ను తల్లి నుండి బిడ్డకు వ్యాప్తి చెందడాన్ని పూర్తిగా అరికట్టడంలో WHO యొక్క గోల్డ్ టైర్ హోదాను సాధించిన రెండో ఆఫ్రికన్ దేశం ఏది? Answer Botswana, first Egypt. Next question, Pakistan నుండి వచ్చిన వస్తువులు అక్రమ దిగుమతిని లక్ష్యంగా చేసుకొని డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఇటీవల ప్రారంభించిన ఆపరేషన్ ఏది? Answer operation deep manifest. Next, ఉజ్బెకిస్తాన్లో జరిగిన ఉజ్ చెస్ కప్ మాస్టర్ టైటిల్ను గెలుపొందిన భారతీయ వ్యక్తి ఎవరు? Answer R Praggnanandhaa. Next, women life freedom echoes of revolutionary of rising in Iran పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ చౌరా మకేరమి.
నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో మొదటిసారి సౌర బస్ స్టేషన్ చూడండి, దేశంలో మొదటిసారి సౌర బస్ స్టేషన్ను ఎక్కడ ఏర్పాటు చేశారు? ఏ దేశ సంస్థ సహకారంతో నిర్మించారు? ఆన్సర్ గుజరాత్లోని సూరత్లోని అల్తాన్లో నిర్మించారు. 1.60 కోట్ల వ్యయంతో జర్మనీ సంస్థ సహకారంతో నిర్మించారు. నెక్స్ట్, జాతీయ పసుపు బోర్డు చూడండి, జాతీయ పసుపు బోర్డును తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేశారు. జూన్ 29న ఈ కార్యాలయాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah. Next, the one cricket my life and more చూడండి, the one cricket my life and more పుస్తక రచయిత ఎవరు? Answer Shikhar Dhawan. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please friends, like, share and subscribe. Next, కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు చైర్మన్ రవి అగర్వాల్ పదవీ కాలాన్ని ఇటీవల కేంద్రం ఎప్పటి వరకు పొడిగించింది? ఆన్సర్ జూన్ 2026 వరకు పొడిగించింది. నెక్స్ట్, ఇటీవల ఏ దేశ ప్రధానిని సస్పెండ్ చేస్తూ ఆ దేశ రాజ్యాంగ కోర్టు నిర్ణయించింది? అతను ఎవరు? ఆన్సర్ థాయిలాండ్ దేశ ప్రధానిని సస్పెండ్ చేశారు. అతని పేరు షినవత్రా. నెక్స్ట్ క్వశ్చన్, ఇస్కాన్కు చెందిన రాధానాథ్ స్వామికి ఇటీవల ఏ అవార్డు వచ్చింది? ఇస్కాన్కు చెందిన రాధానాథ్ స్వామికి ఇటీవల New York city honour award వచ్చింది. నెక్స్ట్, భారత సముద్రయాన రంగానికి ప్రత్యేకించి తొలిసారి కొత్త బ్యాంకేతర ఆర్థిక సంస్థను ఏర్పాటు చేశారు. అది ఏది? Answer Sagar Mala finance corporation limited. Next question, AI సాంకేతికతతో తొలి డిజిటల్ హైవే దేశంలో మొదటిసారిగా ఎక్కడికి అందుబాటులో వచ్చింది? చూడండి, ఏఐ సాంకేతికతతో తొలి డిజిటల్ హైవే దేశంలో మొదటిసారిగా ఎక్కడ అందుబాటులోకి వచ్చింది? ఆన్సర్ ఢిల్లీ గురుగ్రామ్లో. ఇవి ఫ్రెండ్స్ జూన్ నెలలోని కొన్ని Current affairs మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.